తండ్రి, ఎంత ఘోర, ఎంత విషాద సంఘటన. ఈశ్వర.
విచారపడుతున్నాయినా నాకు ఇది సుదినం. నా ప్రసాది నా సత్యదాసు చేతుల్లోనే.
తండ్రి, ప్రభు ప్రభు.
దుర్మార్గులారా, మీరేనా ఇంకా మా పరివారంలోనే తిరుగుబాటు తీసుకొస్తారా? లెస్స లెస్స. నంది, వీరికి ఏమి శిక్ష నువ్వే విధించుకో.
ఈ రాజద్రోహానికి చిత్రహింస చేయాలి.
రహస్యంగా పడమటి కొండ కోనలో
మేము వెనకే వస్తున్నాం, జాగ్రత్త.
కన్న తండ్రిని ఎదిరించి ఉషాకన్య అనిరుద్ధుని పొందలేదా? అన్నని ఎదిరించి రుక్మిణీదేవి శ్రీకృష్ణుని చేపట్టలేదా? దేనికైనా పట్టుదల, ఆత్మస్థైర్యం కావాలి. నీ తండ్రిని ఎదిరించి నిబ్బురంగా నిలబడ్డావంటే నీ కోరిక తప్పకుండా ఫలిస్తుంది.
దేవఋషుల దీవెనలు.
నాదేముంది తల్లి, నిమిత్త మాత్రుని. కళ్యాణమస్తు.
అభివాదం నారదమునీంద్ర, మహర్షులు, మహానుభావులు, సిద్ధహస్తులు.
నంది, ఎందుకీ ముఖస్థుతి?
ముఖస్థుతి కాదు స్వామి, వాస్తవం. అన్నా తమ్ముల మధ్య అగ్గి పెడతారు, భార్య భర్తల మధ్య భగ్గులు మండిస్తారు, తండ్రి కూతుళ్ళకే తంపులు పెడతారు కదా స్వామి. స్వామి,
పొరబడుతున్నావు నందినాయన. నాదేముంది, నిమిత్త మాత్రుని. నేనేం చేసినా ఇతరుల మేలు కోసమే. మేలు పొందిన వారు ఆనందిస్తారు.
మరి నాకెప్పుడైనా మేలు చేశారా స్వామి?
అలా అడిగావు, బాగుంది. చూడు, నాకు నువ్వొకటి ఆయనొకటి కాదుగా. ఆ మాటకొస్తే అసలు మీ ఇద్దరికీ గల వ్యత్యాసం ఏమిటి అని.
ఆయన దేవాంశ సంభూతుడు, నేను దాసాను దాసుణ్ణి.
నువ్వే దేవాంశ సంభూతుడు, ఆయనే దాసానుదాసుడు ఎందుకు కాకూడదు అంట.
ఆగండి మార్చి, నా బుర్ర తిరుగుతుంది, బుద్ధి భూమి నేనేటుంది. నిజంగా నేను దేవాంశ సంభూతుణ్ణి అవుతానా?
తలుచుకుంటే ఎవరైనా ఏమైనా అవుతారు. రాజే కింకరుడవు, కింకరుడే రాజు. ఏం తెలిసిందా?
తెలిసింది స్వామి, తెలిసింది. కానీ మార్గం ఏదైనా తారక మంత్రం.
సర్వశక్తులు అధికారాలు నీ అధీనమేగా.
ఓ
అదే తారక మంత్రం.
నారదమునీంద్ర, ధన్యోస్మి ధన్యోస్మి.
నారమంద్ర లెస్స లెస్స, నందికేదో మహామంత్రం ఉపదేశిస్తున్నట్టున్నారు.
నాదే ఉంది, నిమిత్త మాత్రమే. నారా
దేవాంశ సంభూత భూలోక దేవ శివకృష్ణ మహారాజా, మీ ఆజ్ఞానుసారం నిర్వహించవలసిన శిక్షలు చాలా ఉన్నాయి. దయచేయండి, మనవి చేస్తాను.
లెస్స లెస్స, ఇక మీ కార్యం మీరు జాగ్రత్తగా చూసుకున్నాడు పొండు.
పక్షి, ఈ క్షణం నుంచి మనం దేవాంశ సంభూతులం,
అందుకు నేను ఒప్పుకోను.
నందీశ్వర మహారాజులో
మహారాజులకు దాసాన దాసులం.
దుర్మార్గుడా, ఒప్పుకోకపోతే సాగు తప్పదు.
ఏమిటి నందయ్య, నువ్వు నిజంగా అంటున్నావా? మహారాజా నందీశ్వర దేవాంశ సంభూత.
జాగ్రత్త, మేము దేవాంశ సంభూతులం, నందీశ్వర మహారాజులం.
దుర్మార్గుడా,
అదే దేవుడని ఒప్పుకో, ఇప్పటికైనా క్షమించమని వేడుకో.
ఆపండి పాతకులారా, ఆపండి. ఈ మహానుభావుడికై చిత్రహింస. ప్రభు సత్యదాస్, నా అపరాధం మన్నించండి.
రత్నావళి,
ఈ ఘోర హింసకంతటికీ నేనే బాధ్యురాన్ని, క్షమించండి స్వామి.
రత్నావళి, దీనికి ఎవరూ బాధ్యులు కారు. అన్నిటికీ బాధ్యుడు ఆ శ్రీమన్నారాయణుడు.
ఇంతటి ఘోరం చేస్తుంటే ఊరుకున్నారా? మీ మహిమలన్నీ ఏమైనాయి? నారాయణ మంత్రోచ్చారణతో ఎంతటి మానవ శిక్షనైనా అరికట్టగల మీ శక్తి సామర్థ్యాలు ఏమైనాయి ప్రభు?
శక్తి సామర్థ్యం అన్నీ ఆ సర్వేశ్వరుడే రాకుమారి. పంచభూతాత్మకమే మాంసభూయిష్టమైన ఈ శరీరం మీద మమతే నశించింది. ఈ తనువు త్యజించి ఆ పరమేశ్వరుని పాదకమల సన్నిధిని చేరి తరించటమే ఈ జీవిత పరమావధి. అందుకు మీరు సహకరిస్తున్నారు రాకుమారి.
ప్రభు, ఏమిటి సంకల్పం? దుర్మార్గులారా, నా ప్రభు విడిచిపెట్టండి.
రత్నావళి, ఆగు. నేను ఆజ్ఞాపించిన శిక్షలను ఆపించడం ఎన్నటికీ జరగరాదు, జరగదు. కానివ్వండి.
దేవా, దేవా, మీరు బందీలు, ఆపదలో ఉన్నారు.
దేవాంశ సంభూతులే బంధీయ పక్షి, ఏమి నీ వాచాలత?
అవును దేవా, అవును దేవా, నేను ఆ విషయం తర్వాత మీకు మనవి చేసుకుంటాను. మీరు ముందు లేవండి దేవా, లేవండి, నా మాట వినండి దేవా.
దిగడానికి అన్ని ఏర్పాట్లు చేశాను దేవా.
పక్షి, దేవాంశ సంభూతులు దొంగదారిని పోవడమా?
అన్ని ద్వారాలు బంధింపబడి ఉన్నాయి దేవా.
బంధింపబడి ఉన్నాయా? లెస్స లెస్స, నేనే దేవాంశ సంభూతుడినైతే ఈ బంధించిన దూరమునది పటాపంచయిపోగాక. పక్షి తిలకి.
ఏమీ జరగలేదు దేవా.
ఏమీ జరగలేదా? అయితే నా దేవాంశ సంభూత శక్తికే స్వస్తి. మానవ శక్తి వల్లే మనకు విముక్తి. పదరా పక్షి.
యువరాణిగా ఆజ్ఞాపిస్తున్నాను, సత్యదాస్ ప్రభువును వదలండి.
రత్నావళి, నీ రాచరికం ఎప్పుడో నశించింది. నీ తండ్రిని ఎప్పుడో బంధించాను. కానివ్వండి. నేనే దేవాంశ సంభూతుందని ఇప్పుడైనా అంగీకరిస్తావా లేదా?
దుర్మార్గుడా, పశుబలం ప్రదర్శిస్తున్నావా?
పిచ్చి పిల్ల, నన్నే చంపడానికి ప్రయత్నిస్తావా? నిన్నేం చేస్తాను?
ఎవరది? నీ పాలిటి యముణ్ణి. స్వామి ద్రోహి, నా రతనగా పుత్రి పుత్రి కామేశి సంభూతి హత్య చేయడానికి పూనుకున్నావా? చూడు నేనేం చేస్తాను. రండి, వీళ్ళని బంధించండి.
లెస్స లెస్స, మీ ఆజ్ఞని పరిపాలించే రోజులు అంతమైనవి. నేను దేవాంశ సంభూతుణ్ణి, మీరు దాసాను దాసులు. చూస్తారే, రండి. నా పుత్రి పుత్రి కామేశ్వరి సంభూతి.
ఓరు పాసులారా, నా తిండి తింటూ నన్నే బంధిస్తారా?
రాజద్రోహి, నా తండ్రినే బంధిస్తావా?
నా రాచరికానికి అడ్డు వచ్చే ఈ రాజును చెట్టుకు విరిచి కట్టండి.
ఎంత ఘోరం, ఎంత అన్యాయం! ఒరేయ్, నన్ను కొడితే కట్టావు. నా రతనగా పుత్రి పుత్రి కామేశ్వరి సంభూతి పుత్రి. అయ్యో పుత్రిగా, రతనగా పుత్రిగా.
శత్రుశేషం పనికిరాదు. ఈ రత్నావళిని కూడా విరిచిపెట్టండి. కారణానికి నిప్పంటించండి. సత్యదాస్తో పాటు వీళ్ళందరినీ చల్లగా సాగనివ్వండి.
మాధవా మౌనమా సనాతన మాధవా మౌనమా సనా.